ఏమంటే అమెరికా దేశంలో నేను ఒక విషయాన్ని చూసి ఆశ్చర్యపోయానండి. నేను ఏమండి నిజంగా ఆశ్చర్యపోయానండి. ఏమంటే మన భారతదేశంలో కొలుచుకునే చాలా మంది దైవాలు ఉన్నారండి. నేను ఇప్పుడు ఒక నేను మీకు ఒక విషయాన్ని చూపిస్తున్నాను, ఒక వీడియో క్లిప్. ఆ దేశం ఎంత సహనం, మన దేశం పరమత సహనం అన్నాము, అన్ని మతాలు సమానం అనుకుంటున్నాం. భారత రాజ్యాంగాన్ని బట్టి, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చేసిన గొప్ప రాజ్యాంగాన్ని బట్టి మనమంతా సోదరులం, ఒక్కటిగా సమానంగా జీవించాలని ఆ మహనీయుడు కలలు కన్నాడు. మరి ఈ రోజు మన దేశంలో పరమత సహనం ఉందంటే లేదు. రే క్రైస్తవులు వస్తే తరిమి కొట్టేయండి రా, క్రైస్తవులు ఉంటే దూషించండి రా, బూతులు తిట్టండి రా, కొట్టండి రా, అవమానించండి రా, బొట్లు పెట్టండి రా. <laughs> ఇలా ఈ దేశం మారిపోతుంటే అగ్రరాజ్యం అమెరికా లాంటి పాశ్చాత్య దేశాల్లో ఎవరిని ఇప్పుడు చూపిస్తే ఆశ్చర్యపోతారు. ఎక్కడికి వస్తుందో, ఎవరు వస్తున్నారో నేను చెప్పడకన్నా మీరు చూస్తే బాగుంటుంది. Come lights off and show. ఏమంటే ఒక దేవుని విగ్రహం ఎక్కడికి వచ్చింది అండి? అది చర్చ్. అది <laughs> అమెరికా దేశంలో ఉన్న ఒక చర్చ్. Lights off. ఏమండి వాళ్ళు దేవుణ్ణి తీసుకొని ఎక్కడికి వచ్చారండి? చర్చిలోకి వచ్చారండి. అసలు నువ్వు చర్చిలో కాదు కదా, ముందుకు కూడా రానివ్వు. ఏమండి వెళ్ళిపోమంటున్నారు? అసలు మా ఊర్లోకి మీరు అడుగు పెట్టద్దు. ఏంటండి దారుణం? ఎవరిలో ఉందండి పరమత సహనం? ఆ దేశంలో ఎందుకు రానిచ్చారో తెలుసా? Because they believe in Christ. యేసును నమ్మారు కాబట్టి వాళ్ళు ఉన్న ప్రేమ మనలో ఎందుకు ఉండకూడదో? ప్రేమ రావాలి అంటే నువ్వు నేర్చుకున్న ధర్మంలో ఉండాలి. నీకు నేర్పించే పాఠాలు ఉంటాయో గురువులు, వాళ్ళు నేర్పించాలి. నువ్వు నమ్ముకున్న గ్రంథం నువ్వు చెప్పాలి. ఏ చెప్పింది? ఇది చెప్పింది క్షమించమని, ఇది చెప్పింది ప్రేమించమని, ఇది చెప్పింది అందరిని ఆదరించమని. గొప్ప కాదా బైబిల్? గొప్ప కాదా? దేవుని పిల్లలారా, యేసు అంటే ఏమనుకున్నారు? మీ విరోధి కాదండి యేసు, సర్వలోక రక్షకుడు, సర్వలోకం కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టిన మహాయోధుడు, పిరికొడు కాడు, సజీవుడు, ఘనుడు, పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరని మహానుభావుడండి ఆయన. ఎవరి కోసం ప్రాణం పెట్టాడో తెలుసా? ఆయన ప్రాణం పెట్టింది ఒక వర్గానికో, ఒక దేశానికో, ఒక ప్రాంతానికో కాదు.